Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నేను గ్రూప్ టూ అంతకుముందు జరిగిన గ్రూప్ త్రీ పరీక్ష కోసం మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా భావించే ఫైవ్ హండ్రెడ్ Current Affairs నేను అందించడం జరిగింది. అందులో నుండి ఆల్రెడీ గ్రూప్ త్రీలో చాలా ప్రశ్నలు అడిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించిన నేను వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. సో ఇందులో ఈ వీడియోలో నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చాలామంది నా గ్రూప్ త్రీ సమయంలో అలాగే గ్రూప్ టూ, ఇప్పుడు ఎలాగో మనకు గ్రూప్ టూ పరీక్షకు దగ్గరలోనే ఉన్నాము. నేను ఇచ్చిన ఏదైతే three hundred current affairs bits అంటే ఎక్స్పెక్టెడ్ Current Affairs ప్రశ్నలు మరియు వాటికి వివరణాత్మక సమాధానాలు నేను పీడిఎఫ్ రూపంలో నా హ్యాండ్ రైటింగ్తో రాసి నా app Ramana Goud current affairs యాప్లో అందించడం జరిగింది. అయితే చాలామంది దానిని కొనుగోలు చేసిన వందలాది మంది అభ్యర్థులు చేసిన ప్రధానమైన రిక్వెస్ట్ ఏంటంటే, సార్ దీన్ని ప్రింట్అవుట్ రూపంలో బయటకు ఇస్తే అవకం బాగుంటుండే సార్, ఎందుకంటే మొబైల్లో చదువుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది, మాకు సమయం వృధా అవుతుంది అనే చాలామంది నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నేను తాజాగా అంతకుముందు తయారు చేసిన three hundred most expected current అఫైర్స్తో పాటు స్పెషల్గా మళ్ళీ ఈ మధ్య కాలంలో చేసిన మరో టూ హండ్రెడ్ కరెంట్ అఫైర్స్కు, ఈ ఐదు వందల కరెంట్ అఫైర్స్కు నేను ఆల్రెడీ ప్రింట్అవుట్ అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆ విషయాన్ని నేను మీ ముందు చెప్పడానికి కోసమే ఈ వీడియోలో నేను మీ ముందుకు రావడం జరిగింది. నేను ఏదైతే ఈ త్రీ హండ్రెడ్ కరెంట్ అఫైర్స్ను ఇస్తున్నా ఆల్రెడీ నా యాప్లో ఉంచడం జరిగిందని చెప్పినో, దీనిని నేను రెండు వేల two thousand twenty థ ట్వంటీ త్రీ అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు జరిగిన అంతర్జాతీయ, జాతీయ మరియు ప్రాంతీయ స్పోర్ట్స్, సైన్స్ అండ్ టెక్నాలజీ నియామకాలు, మరణాలు, పుస్తకాలు రచయితలు, వివిధ ఇండెక్స్ వేరే సూచీలు, అలాగే కమిటీలు, కమిషన్స్, దాదాపు కాంపిటేటివ్ వింగ్లో అడిగే అవకాశాలున్న అన్ని అంశాల నుండి ఏరి కోరి నేను ఈ ఐదు వందల కరెంట్ అఫైర్స్ను అందించడం జరిగింది. సో అదృష్టం కొద్దీ ఎగ్జామినర్ మనస్సుకు తగ్గట్టు నేను ఇచ్చినని చెప్పొచ్చు. గ్రూప్ త్రీకి ఇందులో నుండే దాదాపు ఒక పన్నెండు నుంచి పదమూడు ప్రశ్నలు రావడానికి ఆల్రెడీ వచ్చాయి. సో నెక్స్ట్ జరగనున్న గ్రూప్ టూ పరీక్షల్లో కూడా మరికొన్ని ప్రశ్నలు రావాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. సో ఎగ్జామినర్ అంటే గతంలో జరిగిన వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటిని పరిగణలోకి తీసుకొని నేను ఈ ఐదు వందల ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు ప్రతి ప్రశ్నకు కేవలం సమాధానంతో సరిపెట్టుకోకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించి వాటికి వివరణాత్మక సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వివరణాత్మక సమాధానం మీకు ఇటు కరెంట్ అఫైర్స్లోనూ అలాగే జనరల్ స్టడీస్లో, అది పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకనామీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, బయోసైన్స్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కావచ్చు, సో అందులో ఈవెన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా కావచ్చు, అందులో మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మరి చాలామంది అడిగిన విజ్ఞప్తి మేరకు ఈ ఐదు వందల ఏదైతే మనం most expected five hundred current affairs అన్నామో వాటికి సంబంధించిన పీడిఎఫ్ ప్రింట్అవుట్ అవకాశం కూడా నేను ఇవ్వడం జరిగింది. సో మరి ఈ సద్వి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరిన్ని రానున్న రోజుల్లో ప్రతి ఎగ్జామ్స్ కూడా నేను నెక్స్ట్ వీలైతే ఈ క్లాసెస్ను రికార్డ్ చేసి కూడా నా app Ramana Goud current affairs యాప్లో అందుబాటులో ఉంచుతాను. అలాగే ఈవెన్ యూట్యూబ్లో కూడా రెగ్యులర్గా నేను వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో మరి ఐదు వందల గ్రూప్ టూ ఎగ్జామ్కి ముందు మరి ఐదు వందల కరెంట్ అఫైర్స్ను మీరు సద్వినియోగపరచుకుంటారని, మీ విజయంలో ఈ ప్రశ్నలు తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. So all the best.